శ్రీ గురుదత్త జయ గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులంతమందికి కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం భగవద్గీత 16వ అధ్యాయంలో భగవద్గీత 16వ అధ్యాయం దైవాసుర సంపద్ విభాగ యోగ ఇవాళ మొదటి శ్లోకం నుంచి మనం స్మరణం చేసుకుందాం. ముందుగా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. మొదటి శ్లోకం అభయం సత్వ సంసిద్ధి, అభయం సత్వ సంశుద్ధి జ్ఞానయోగ వ్యవస్థితి, దానం ధమచ్చ యజ్ఞచ్చ స్వాధ్యాయస్తప అర్జవం. దానం ధమచ్చ యజ్ఞచ్చ స్వాధ్యాయస్తప ఆర్జవం. రెండో శ్లోకం అహింసా సత్యమక్రోధాస్త్వా గస్తాంతి రపైసునం. చూడండి, అహింసా సత్యమక్రోధ త్యాగ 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 శాంతిరపైసునం దయాభూతేష్వలోలుప్త్యం మార్ధవం హ్రీరచాపలం హ్రీరచాపలం. మూడో శ్లోకం తేజ క్షమాధృతి శౌచమద్రౌహు నాతిమానితా భవంతి సంపదం దైవీమభిజాతస్య భారత. అంటే భయం లేకపోవడం, నిర్భయంగా ఉండడం, సాత్విక గుణాలు కలిగి ఉండటం, మనస్సు నిర్మలంగా ఉంచుకోవడం, ఎల్లప్పుడూ జ్ఞానం కోసం పాటుపడుతూ ఉండడం, ఇంద్రియాలు నిగ్రహించడం. ఇంద్రియాలు నిగ్రహించడం అంటే అది ఒక పట్టాన పట్టే పని కాదు. దానికి కఠోరమైనటువంటి సాధన ఉండాలి. కఠోరమైనటువంటి సాధన ఉంటే కానీ ఇంద్రియాలు మన మాట వినవు. ఇంద్రియాలు గుర్రాలతో సమానం. వాటిని నిగ్రహించాలి అంటే ఎంతో కష్టమైనటువంటి సాధన. దానికి ఎల్లప్పుడూ భగవన్నామాన్ని నాలుక యందు నడయాడుతూ ఉంటే దాన్ని సాధించవచ్చు. కానీ ఇంద్రియాలని మనస్సుని నిగ్రహించడం చాలా కష్టసాధ్యం. మనస్సుని అదే చెప్పుకున్నాం, మంచి పనులు చేయడం, ఇతరులకు పనికొచ్చే పనులు, ఇతరులకు హాని చేయని పనులు, దైవ కార్యాలు చేయడం, ఇవి మానవులుగా పుట్టినటువంటి ఇవి మనకి అంటే వినడానికే కానీ చేతల వరకు మనకి రావు. అంటే ఇందులో ఏ కొద్ది మంది మాత్రమే చేస్తారు, సమాజ సేవకి సంబంధించినటువంటి పనులు చేస్తూ ఉంటారు. కానీ కొంతమంది మాత్రం చెప్పలేము మనం. కాబట్టి కోటాను కోట్లు ఉన్నప్పటికీ కూడా దానం చేయడానికి వాళ్ళకి చేతులు రావు. అది మళ్ళీ బేదరుపులు అరుస్తూ ఉంటారు, మాకేమీ లేదు మాకేమి రాదని. తర్వాత వేదాలు, శాస్త్రాలు, పురాణాలు చదవడం, వినడం, వాటిలో ఉన్న మంచి విషయాలను అవగాహన చేసుకోవడం, ఆచరించడం. ఇప్పుడు వేదాలు వినడానికి అంత సమయం లేదు. ఎందుకంటే ఇప్పుడు ప్రతి వాళ్ళకి ధనాన్ని సంపాదించడనేటువంటి మార్గం కోసం వెళుతూ ఉంటారు. ఇప్పుడు చిన్నపిల్లలకి ఏదైనా రామాయణ పురాణ ఇతిహాసాల్లో కథలు చెప్పడానిక ఆ పాఠశాలలో ఉన్నటువంటి, ఇంగ్లీష్ పాఠశాలలో ఉన్నటువంటి వాళ్ళు అంత ఆ పాఠశాలకు సంబంధించినటువంటి వాళ్ళు అంత అవకాశం ఇవ్వరు. తీరా మోసి పిల్లవాడు ఇంటికి రాగానే పోనీ తల్లి తండ్రి చెబుతారంటే వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఏం చేస్తున్నారు, ట్యూషన్ల పేరిట పిల్లల్ని మళ్ళీ వేరే ఇంటికి పంపించడం, ఎందుకంటే మార్కులు రావాలి. ఇప్పుడు ప్రవర్తన బాగుండాలి. వాడి ప్రవర్తన బాగుండి మానసికంగా వాడు దృఢంగా ఉండగలిగితే వాడు భవిష్యత్తులో ఏదైనా మంచి పౌరుడుగా తయారవుతాడు. కానీ మానసికంగా దౌర్బల్యం అయిపోయి మార్కుల కోసం ఆరాటపడినటువంటి తల్లిదండ్రులు, మార్కుల కోసం పోటీ పడుతున్నటువంటి ఈ రకరకాల వీధికో పాఠశాల, ఇంటికో పాఠశాల తయారైపోయినటువంటి నేటి కాలంలో మార్కులు మూర్ఖులు కూడా సంపాదిస్తారు, కానీ జ్ఞానం మాత్రం రాదు, ప్రవర్తన రాదు, వాడికి వినయం విధేయత రెండూ వంట పట్టవు. అలా తయారైపోయింది ప్రస్తుతం మనం పాఠశాల వ్యవస్థ. పాఠశాల వ్యవస్థ అంటే ప్రభుత్వ పాఠశాలలో కొంతవరకు పర్వాలేదు, ఎందుకంటే వాళ్ళు సమయం ఇస్తారు, పిల్లల్ని ఎలా తీర్చిదిద్దాలి అనేది వాళ్ళు క్రమశిక్షణతో కూడి ప్రభుత్వ పాఠశాలల వరకు పర్వాలేదు. ఇకపోతే ప్రైవేటు పాఠశాలల వరకు వస్తే మనకు వచ్చినటువంటి బాధ ఇది. ఎందుకంటే మార్కుల కోసం ఎగబడ్డం, మార్కుల కోసం పాటుపడడమే తప్పించి తల్లి తండ్రి పక్కవాడికి అంత పర్సంటేజ్ వచ్చింది మీకెందుకు రాలేదు, పక్కవాడికి ఐఐటి సీట్ వచ్చింది నీకు రాలేదు ఏమి, కాబట్టి ఇంకో అటెంప్ట్ ఇచ్చిద్దాం, ఇంకో అటెంప్ట్ ఇచ్చిద్దాం అని, ఇంకోసారి ప్రయత్నం చేయి, ఇంకోసారి ప్రయత్నం చేయని. ఎందుకంటే పిల్లడి పైన వీళ్ళ తాలూకా కోరికలు పిల్లవాడి పైన అంటే రుద్దడం. పక్కవాడికి ఎన్ఐటి వచ్చింది, ఐఐటిలో చదివాడు, ఉద్యోగం వచ్చేసింది, ఉద్యోగం వచ్చేసిన తర్వాత లాభం ఏమిటి? ఇవి ఇలా ఉంటూ ఉంటాయి. అంటే ఏ పని చేసినా ఏ విషయం కోసం చేసినా నిస్వార్థంగా ఉండాలి, మనసులో ఒకటి బయట ఒకటి కాకుండా. అయ్యా ఇది నాలుగవ శ్లోకం. నాలుగవ శ్లోకం ఏమిటి? దంభో దర్భ అభిమానచ్చ క్రోధ పౌరుష్యమేనవచ అజ్ఞానం చాభిజాతస్య పార్థ సంపదమాసురీం. నాయన, దంభము, దర్పము, మొండితనం, అభిమానం, క్రోధము, పౌరుషం, మాటలయందు చేష్టలయందు కఠినత్వం, అజ్ఞానం మొదలైనవి ఇవి అసుర లక్షణాలు. అంటే రాక్షసులు చేసినట్టు మూర్ఖులు తాలూకా లక్షణాలు. వీటి పట్ల జాగ్రత్తగా ఉండాలి అని ఇవి చెప్తున్నారు ఇక్కడ. పోతే ఐదవ శ్లోకం. ఐదవ శ్లోకం ఏమిటి? దైవీ సంపద్విమోక్షయ నిబంధాయాసురీమత మా సుతః సంపద దైవీం అభిజాతో అపి పాండవ. అంటే అర్జున, దైవ సంపద ముక్తిదాయకం, అసురీ సంపద బంధహేతు. నువ్వు దైవీ సంపదతో పుట్టినవాడివి కాబట్టి ఏడవకు. ఆరో శ్లోకం. ద్వౌ భూత సర్గౌ లోకే అస్మిన్ దైవ అసుర ఏవచ దైవో విస్తరస ప్రోక్త అసురం పార్థమే శృణు.
నాయనా, ఈ లోకంలో మానవులు రెండు విధాలుగా ఉంటారు. ఒకటి దైవ లక్షణం కలిగిన వాడు, రెండోది అసుర లక్షణాలు కలిగి ఉన్నవాడు. అసుర లక్షణాలు కలిగి ఉండడం ఏమిటంటే ఎప్పుడూ దెబ్బలాటకి, భగవంతుడి పట్ల విశ్వాసం లేకపోవడం, ఏమి క్రమశిక్షణ లేకపోవడం, ఇవన్నీ కూడా అసుర లక్షణాలు కలిగినటువంటి వాళ్ళు. కాబట్టి దైవ లక్షణాలు విస్తృతంగా చెప్పినప్పటికీ అసుర లక్షణం కలిగిన వాళ్ళ గురించి కూడా చెప్పారు మనకి శ్రీకృష్ణ పరమాత్ముల వారు. 7వ శ్లోకం. ప్రవృత్తించ నివృత్తించ చ జనా న విదురాసురా నా శౌచం నాపి చచారో నాపి చాచరో నా సత్యం తేషు విద్యతే. అంటే రాక్షస లక్షణాలు కలిగినటువంటి వాడు, రాక్షస స్వభావం, క్రూర స్వభావం కలిగినటువంటి వాడు, ప్రవృత్తి నివృత్తులకు కర్తవ్యాకర్తవ్యాలు తెలుసుకోరు వాళ్ళు, విచక్షణ జ్ఞానాన్ని కోల్పోతారు. వాళ్ళలో బాహ్యాభ్యంతర శుచిత్వం కానీ, శ్రేష్టమైనటువంటి ప్రవర్తన కానీ, సత్యభాషణ కానీ ఉండనే ఉండవు. ఇకపోతే 8వ శ్లోకం. అసత్యమప్రతిష్టం తే జగదాహురనీశ్వరం అపరస్పర సంభూతం కిమన్యత్ కామహైతుకం. అంటే ఈ జగత్తు ఆధారమైనది ఏదీ లేదు, ఇది అసత్యమని, భగవంతుడనేవాడు లేనే లేడని, కామప్రేరితులైనటువంటి స్త్రీ పురుషుల సంయోగ కారణంగా జీవులు సహజంగానే పుడుతూ ఉంటారు. 9వది. ఏతాం దృష్టి మనస్తభ్య నష్టాత్మనో అల్పబుద్ధయ ప్రభవత్యంత ఉగ్రకర్మాణ క్షయయా జగతో అహితా. అసంబద్ధమైనటువంటి ఇటువంటి మిథ్యావాదం చేస్తూ భౌతికవాదులు ఆత్మ గురించి తలవరు. వాళ్ళు మందబుద్ధులు, వాళ్ళు అందరికీ అపకారం చేసే క్రూరులు. వారి శక్తి సామర్థ్యాలు ప్రపంచ వినాశానికే వినియోగపడుతూ ఉంటాయి. కామమాశ్రిత్య దుష్పూరం దంభమాన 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 మదాన్వితా మోహద్గృహీత్వా సద్గ్రాహం ప్రవర్తంతే శుచివ్రతా. అంటే దంభము, దురభిమానము, మదములతో కూడినటువంటి ఈ రాక్షస స్వభావం కలిగినటువంటి వాళ్ళు యుక్తాయుక్తాలు మరచి తమ వాంఛలను ఏదో విధంగా తీర్చుకోవడానికి సిద్ధపడుతూ ఉంటారు. అజ్ఞాన కారణంగా మిథ్యా సిద్ధాంతాలను ఆశ్రయిస్తారు. శాస్త్రవిరుద్ధంగా భ్రష్టాచారులే ప్రవర్తిస్తూ ఉంటారు. 11వ శ్లోకం. చింతామపరిమేయంచ ప్రళయాంతముపాశ్రితా కామోపభోగపరమాః ఏతదావతి నిశ్చితా. అంటే మరణించే వరకు అంతులేని చింతలతో మునిగిపోతూ విషయభోగానుభవనమును తత్పరులై అది ఏ నిజమైన సుఖమని భావిస్తూ ఉంటారు. ఆశాపాస శతైర్బుద్ధ కామక్రోధపరాయణ ఈహంతే కామభోగార్థం అన్యాయే అర్ధ సంచయాన్. ఎవడైతే కామక్రోధపరాయణుడై ప్రవర్తిస్తూ ఉంటారో, విషయభోగాల నిమిత్తమై అన్యాయ మార్గాల ద్వారా ధనార్జన చేస్తూ ఉంటారో, ఇదమద్య మయాలబ్ధం ఇమం ప్రాప్తే మనోరథం ఇదమస్తీదమపి మే భవిష్యతి పునర్జనం.
పురుషార్థివి కాబట్టి ఈ అభీష్టాన్ని పొందేవు, ఇంకా నా మనోరథాలన్నింటినీ సాధించుకో. ఇప్పటికే నా పట్ల ఎంతో ధనం ఉన్నది, మున్ముందు ఇంకా ఎంతో ధనాన్ని సంపాదించగలనని వారు తలుస్తూ ఉంటారు. అసౌమయా హత శత్రు హవిష్యే చాపరానపి ఈశ్వరో అహమహం భోగి సిద్ధో అహం బలవాన్ సుఖీ. నేను పెద్ద పదవిలో ఉన్నాను కాబట్టి నా తరతరాలకి తరగని సంపద నేను కూర్చిపెట్టేయాలి, సమకూర్చి పెట్టేయాలి అన్యాయంగా. ఏమి ఇక్కడ భూమి కబ్జా చేసేయాలి, మొత్తం ఎక్కడెక్కడ నా చుట్టూ కనుమేర కంటి చూపు మేర ఉన్నటువంటి మొత్తం అంతా కూడా నేను వీటన్నిటినీ కూడా అన్యాయంగా కబ్జా చేసి సంపాదించి నా కొడుకులకి, కూతుళ్ళకి, మనవలకి, మునుమనవలకి, నా తరతరాలకి తరగని సంపదగా నేను కూర్చిపెట్టేయాలి అని ఏ అధికారంలో ఉన్నవాడైనా ఆలోచిస్తూ చేస్తున్నటువంటి దుశ్చర్యలు, దురహంకారంతో చేస్తున్నటువంటి ఈ దుశ్చర్యలు. కానీ వీటి వలన జీవుడు శ్వాస విడిచిపెట్టిన తర్వాత అక్కడ పైన ఇచ్చినటువంటి శిక్షలకి ఎంత పొరపాటు చేసేనా అని దాన్ని అనుభవిస్తున్న, అన్యాయంగా సంపాదించినటువంటి ఆస్తిని అనుభవించిన వాళ్ళకి కూడా దాని తాలూకా ఫలితాన్ని అనుభవించక తప్పదు. ఇక్కడ నేరం చేసిన వాడు ఎంతో, నేరం చేసిన వాడికి ఆశ్రయం ఇచ్చిన వాడు కూడా ఎలా నేరస్తుడో, అన్యాయం చేసి సంపాదించినటువంటి ఆస్తిని అనుభవిస్తున్నటువంటి వాళ్ళకి కూడా శిక్షలు తప్పవు. అది 15వ శ్లోకం. ఆద్యో ఆద్యో అభిజననాస్మి జనన అస్మి కహ అన్య ఆస్తి సదృశమయా యక్షే దాస్యామి మోదిష్యే ఇతి అజ్ఞాన విమోహిత అనేక చిత్త విభ్రాంతాః మోహ జాల సమావృతాః ప్రసక్తా కామభోగేషు పతంతి నరకే అశుచౌ అశూచౌ. నేనే గొప్ప ధనవంతుణ్ణి, రాజకీయ బలం ఉంది, రాజ్యాధికారం ఉంది, నాకు కులబలం ఉంది, ధనబలం ఉంది, కండబలం ఉంది, ఇన్ని బలాలున్నటువంటి నన్ను ఎవడు ఏమి చెయ్యగలడు అనేటువంటి అహంకారంతో విర్రవీగుతున్నటువంటి ఓ మానవుడా, కాలం ఎప్పుడూ ఒకలా ఉండదు. కాలం ఎప్పుడు ఎప్పుడు నీ పట్లే ఆకర్షణీయతగా ఉండదు. దాన్ని నీకు అవకాశం ఇచ్చి మంచి పనులు చేయడానికి మాత్రమే నీకు అవకాశం ఇచ్చాడు. దాన్ని వినియోగించుకోవడానికి ప్రయత్నం చెయ్యిరా మహానుభావుడా అని భగవంతుడు ఒక అవకాశాన్ని ఇస్తే, ఏ కండబలం, ఏ ధనబలం, మదబలం, కులబలం, ఇన్ని రాజ్యాధికారం, వీటన్నిటినీ చేతిలో పెట్టుకుని మన ఇష్టానుసారంగా మనకు నచ్చినదే ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్టుగా మనం సంపాదించినటువంటి అన్యాయంగా సంపాదన అంతా కూడా చిట్ట చివరికి ఏమిటవుతుంది? 1000 ఆవులలో ఒక దూడని విడిచిపెడితే ఆ దూడ తిన్నగా వెళ్ళి ఎక్కడికి వెళుతుంది? తన తల్లిని కనిపెట్టుకుని తన తల్లి దగ్గర పొదుగు పెట్టి అక్కడ పాలు తాగుతుంది. ఇంతమంది ఆవులు అన్నిటినీ విడిచిపెట్టేసి వెంటనే వాసన పసిగట్టి ఆ తల్లి ఆవు అరుస్తుంది, దూడ వెంటనే పరిగెట్టి తల్లి దగ్గరికి వెళుతుంది. చూడండి ఎలా ఉంటుందో. ఒక దూడ ఇంకో ఆవు దగ్గరికి వెళ్ళి పాలు తాగదు. వెంటనే గుర్తించి పసిగట్టి తిన్నగా తన తల్లి దగ్గరికి వెళ్ళి పొదుగు దగ్గరికి వెళ్ళి పాలు తాగుతుంది. ఎలాగైతే తాగుతుందో మనం చేసినటువంటి సంపాదన, సంపాదించినటువంటి సంపాదన, మనం చేసినటువంటి అసురి రాక్షస ప్రవృత్తి కలిగినటువంటి మనం చేసిన ప్రతి తప్పు, మనం సంపాదించినటువంటి అన్యాయంగా సంపాదించినటువంటి ప్రతి సంపాదన కూడా అలాగే పైన మనం జవాబుదారీగా మనం శిక్షలు అనుభవించక తప్పదు. మన వెనకాతల మన తరాలు వాళ్ళు కూడా శిక్షలు అనుభవించడానికి తప్పదు. అది 17వ శ్లోకం. ఆత్మసంభావితా స్తబ్ద ధనమాన మదాన్వితా ధనమాన మదాన్వితా యజంతే నామ యజ్ఞైస్తే దంభేన విధిపూర్వకం. మాకు మేమే గొప్పవాళ్ళమని భావించుకుంటూ అహంకారంతో గర్వంతో విర్రవీగుతున్నటువంటి దురహంకారంతో ధన మద అహంకారంతో కన్ను మిన్ను కానకుండా ప్రమత్తులై శాస్త్ర విరుద్ధంగా ఆడంబర ప్రధానంగా పేరు ప్రఖ్యాతుల కోసం ప్రాపకాల కోసమే యజ్ఞాలు ఆచరిస్తున్నటువంటి మహనీయులారా, అహంకారం బలం దర్పం కామం క్రోధం చ సంశ్రితాః పరమాత్మ పరదేహేషు ప్రద్విషంతో అభ్యసూయకాః. అంటే ఇక్కడ అహంకారం, బలం, దర్పం, కామం, క్రోధం వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని ఇతరుల శరీరాల్ని అంతర్యామిగా ఉన్నటువంటి నన్నే ద్వేషిస్తూ ఉంటారు. భగవంతుడు ఎక్కడున్నాడు? కష్టం వస్తే భగవంతుడు కనిపిస్తూ ఉంటాడు. సుఖం ఉంటే నా అంతటి మేధస్సు, నా అంతటి తెలివైన వాడు లేడు అని విర్రవీగుతుంటే ఉండి ఓ మానవుడా, ఓ అహంకారి, దురహంకారి, కామలోలతో కామక్రోధాదులతో కట్టుమిట్టాడుతున్నటువంటి ఓ పాపి, ఇది ఒక్కసారి వినరా అని చెప్తున్నాడు ఇక్కడ. తానహం ద్విషత క్రూరాన్ సంసారేషు నరాధమాన్ క్షీపామి అజస్రం అశుభాన్ అసురీషు ఏవ యోనిషు. ఇతరులను ద్వేషిస్తూ పాపాత్ములు క్రూరులైనటువంటి నరాధములు మాటి మాటికి సంసారాన్ని అసురు యోనుల్లో నేనే పడవేస్తూ ఉంటాను.
20వ శ్లోకం. అసురీం యోనిమాపన్న మూఢా జన్మని జన్మని మమ పాప్రైవ కౌంతేయ తతో యాంత్యధమాం గతిం. అంటే అర్జున, ఈ రాక్షస స్వభావం కలిగినటువంటి మూర్ఖులు నన్ను, నా నామం, నా తాలూకా రూపం తెలియక ప్రతి జన్మలోని రాక్షస స్వభావంతో ప్రవర్తిస్తూ చివరికి అంతకన్నా ఘోరాతి ఘోరమైనటువంటి, నీచాతి నీచమైనటువంటి, హీనాతి హీనమైనటువంటి స్థితిని పొందుతూ ఘోరమైనటువంటి నరక జన్మ నరకాలను అనుభవిస్తారు. 21. త్రివిధం నరకస్యేదం ద్వారకం నాశనమాత్మనః. త్రివిధం నరకస్యేదం ద్వారం నాశనమాత్మనః కామక్రోధస్తదా లోభం తస్మాదే తత్రయం త్యజేత్ తత్రయం త్యజేత్. కామక్రోధ లోభాలు అనేటువంటి మూడు నరక ద్వారాలు. ఇవి ఆత్మనాశనానికి కారణాలు. అంటే మనుషునితో పూర్తిగా అధోగతి పాలు చేస్తాయి. కాబట్టి ఈ మూడింటిని విడిచిపెట్టాలి. 22. ఏతైర్విముక్త కౌంతేయ తమోద్వారై త్రివిన్నరః ఆచరాత్యాత్మనః శ్రేయో తతో యాతి పరాంగతిం. అంటే అర్జున, ఈ మూడు నరక ద్వారాల నుంచి బయటపడిన వాడు శుభకర్మలను ఆచరిస్తాడు, అందువలన పరమగతిని పొందుతాడు, అనగా నన్నే చేరుకుంటాడయ్యా అని చెప్పాడు. 23వ శ్లోకం. యః శాస్త్ర విధి ముత్పృజ్య వర్తతే కామకారతః న స సిద్ధిమవాప్నోతి నా సుఖం నా పరాంగతిం. శాస్త్ర విధిని విడిచిపెట్టి యథేచ్ఛగా విశృంఖలంగా ప్రవర్తిస్తున్నవాడు సిద్ధిని పొందలేడు. వాడికి ఇహలోక పరలోక సుఖాలు లభించవు, పరమగతిని ప్రాప్తి పొందలేడు. 24వ శ్లోకం. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యకార్య వ్యవస్థిత జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మ కర్తుమిహర్హసి. కర్తవ్యాకర్తవ్యాలు నిర్ణయించడానికి శాస్త్రమే ప్రామాణికం. కాబట్టి శాస్త్రోక్త కర్మలను తెలుసుకుని, బాగా తెలుసుకుని అటువంటి కర్మలని ఆచరించడంలో నువ్వు సమర్థుడుగా ఆరితేరి తెలుసుకుని కర్మలను ఆచరించు అని చెప్పాడు. 16వ అధ్యాయం ఇవాళ సంపూర్ణం. దీని తాలూకా ఫలశ్రుతిని కూడా మనం ఇవాళ చెప్పుకుందాం. పార్వతీది, నీకు ఇవాళ 16వ అధ్యాయం తాలూకా ఫలశ్రుతిని చెబుతున్నాను, జాగ్రత్తగా విను అన్నాడు ఈశ్వరుడు. గుజరాత్లో సౌరాష్ట్ర అనే దేశం ఉంది. అక్కడ ఖడ్గబాహుడు అనేటువంటి రాజు రాజ్యపాలన చేస్తున్నాడు. అతను రెండవ ఇంద్రుడిలాగా ప్రతాపవంతుడు. అతనికి ఒక మదపుటి ఏనుగు ఉండేది. అది బాగా మత్తెక్కి వీరవిహారం చేస్తూ ఉండేది. దాని పేరు అతిమర్దనం.
అరిమర్దనం, అతిమర్దనం కాదు, అరిమర్దనం. ఒక రోజు రాత్రి ఏమిటి చేసిందంటే అది హఠాత్తుగా సంకెళ్ళు తెంచుకుని ఇనుప స్తంభాలను కూడా విరగ్గొట్టి బయటకు వచ్చేసింది. మావటి వాళ్ళంతమంది హడావిడిగా ఆయుధాలు అంకుశాలు పట్టుకుని వచ్చి దాన్ని బెదిరించేప్పటికీ అది మరింత విపరీతంగా రెచ్చిపోయి గింకారాలు చేస్తూ హస్తిశాలని, అంటే ఏనుగులని నివసించే శాలని హస్తిశాల అంటారు. గోశాల ఉంది కదా, గోవులన్నీ కూడా ఒక దగ్గర ఉంటే వాటిని గోశాల అంటారు. కాబట్టి అలాగే ఇక్కడ హస్తిశాల, ఏనుగులన్నింటినీ కూడా ఒక దగ్గర ఒక నిర్దేశించినటువంటి ప్రాంతంలో దానికి వాటికి సంరక్షించే ప్రదేశం హస్తిశాల. హస్తిశాల కూడా కుప్ప కూల్చేసింది. నాలుగు వైపుల నుంచి బాణాలు బల్లేలు దాని మీదకి వచ్చి పడుతున్నప్పటికీ ఏమాత్రం లెక్క చేయడం లేదు. అయినా మావటి వాళ్ళు కూడా భయపడిపోయారు. కుతూహలం కలిగించే ఈ సంఘటన విన్న రాజకుమారులు కూడా వెంట పెట్టుకుని బయటకు వచ్చాడు. అతను హస్తి పోషణ కళలో కుశలుడు. మహాబలవంతరమైనటువంటి దంతాలు కలిగినటువంటి స్వైర విహారం చూడటం వారికి అదే మొదలు. నగరవాసులంతమంది కూడా పని పాటలు విడిచిపెట్టి ఈ చోద్యం చూడటానికి వీధుల్లోంచి వచ్చారు. చాలా దూరంగా నిలబడి చూస్తున్నారు ఏనుగు తాలూకా చేష్టలు. ఇంతలో ఒక బ్రాహ్మడు చెరువులో స్నానం చేసి ఆ వీధి నుంచి వస్తున్నాడు. ఆయన భగవద్గీత 16వ అధ్యాయాన్ని అభయం అంటూ ప్రారంభించి జపం చేసుకుంటూ వస్తున్నాడు. వీధిలోని ప్రజలంతమంది మావటీలు అందరూ కూడా అటువైపు వెళ్ళవద్దని కంగారుగా చెప్పారు. కానీ అతను ఎవడి మాట వినలేదు. మదోన్మత్తమైనటువంటి ఆ ఏనుగును చూస్తున్న అతనికి ఏ భయం కలగలేదు. అందుకే అతను మామూలుగా నడిచి ఏనుగుకి ఎదురు వస్తున్నాడు. కానీ ఆ ఏనుగు గింకారాలకి అందరికీ కర్ణభేరి పగిలిపోతుందా అన్నంత భయంకరంగా ఉంది. ఆయన దానికి దగ్గరగా వచ్చాడు. తన చేతితో తొండం నిమిరాడు. అంతే, నిశ్చల బుద్ధితో నిర్భయంగా వెళ్ళిపోయాడు. ఆ ఏనుగు అతన్ని ఏమీ చేయలేదు. రాజుతో పాటు అక్కడ కళ్ళు అప్పగించి చూస్తూ ఉన్న అందరికీ మతిపోయింది. ఏనుగు శాంతించింది. రాజు బ్రాహ్మణోత్తముని వెనక్కి పిలిపించాడు. విప్రోత్తమ, ఈ రోజున మేమంతా అలౌకికమైనటువంటి వింతను చూసాము. మహాభయంకరమైనటువంటి కాల సమానమైనటువంటి ఈ మదపటి ఏనుగు చూసి మీరు ఏమాత్రం భయపడకుండా దానిని దాకి శాంతింపజేసి మమ్మల్ని రక్షించారు. మీలో ఏదో అతీతమైనటువంటి దివ్యశక్తి ఉంది. మీరు ఏ దేవతని ఆరాధిస్తున్నారు, పూజిస్తున్నారు, ఏ మంత్రాన్ని జపిస్తున్నారు, ఏ సిద్ధి మీ దగ్గర ఉన్నది, ఏ ఉపాసనా బలం ఉన్నారు, దయచేసి చెప్పండి అని ప్రార్థించాడు. రాజా, నా దగ్గర ప్రత్యేకించి ఏ దివ్యశక్తులు అద్భుత మంత్రాలు లేవు. నేను ప్రతిరోజు నియమబద్ధంగా భగవద్గీత 16వ అధ్యాయం దైవాసుర సంపద్ విభాగ యోగంలో కొన్ని శ్లోకాలను మాత్రం జపిస్తూ ఉంటాను. దాని ప్రభావమే ఇది అని చెప్పాడు. ఇక ఏనుగు సంగతి విడిచిపెట్టి ఆ బ్రాహ్మణోత్తముని తన కోట లోపలికి భవనంలోకి తీసుకుని వెళ్ళాడు. ఒక శుభముహూర్తం చూసి 1,00,000 సువర్ణ నాణేలు అతనికి దక్షిణగా సమర్పించుకుని ఆయన్ని తృప్తిపరిచి ఆయన దగ్గర ఉండి గీతామంత్ర దీక్షను పొందాడు. అప్పటి నుంచి ప్రతిరోజు అభయం సత్వ సంశుద్ధి, అభయం సత్వ సంశుద్ధి అంటూ 16వ అధ్యాయం భక్తి శ్రద్ధలతో పఠిస్తూ ఉండేవాడు. కొంతకాలం గడిచాక ఏనుగు పరిస్థితి ఏమిటో చూద్దామనిపించి రాజుకి సైనికులకి మావటి వాళ్ళకి ఏనుగుని విడిచిపెట్టమన్నాడు. వాళ్ళు భయపడుతూనే దాన్ని విడిచిపెట్టారు. రాజు జీవితాన్ని తృణప్రాయంగా భావించి ఏనుగు ముందుకు వెళ్ళి తాకాడు. అతనికి ఏ భయం కలగలేదు. ఎంతో ప్రశాంత చిత్తుడైన వాడు రాజ్యభోగాల మీద ఆసక్తి నశించిపోయింది అతనికి. ఖడ్గబాహుకి భగవద్గీత ప్రభావం తెలిసి వచ్చింది. ఏమి యముడి బారి నుండి ధర్మాత్ముడు, దుర్మార్గుని కబంధహస్తాల నుండి సజ్జనుడు బయటపడినట్లుగా రాజు భవబంధాల నుంచి బయటపడాలనుకున్నాడు. తన కుమారుడికి రాజ్యాభిషేకం చేసి సమస్త భారాలను విడిచిపెట్టి.